హైదరాబాద్లో అరెస్ట్ చేసిన మంగళగిరి గ్రామీణ పోలీసులు గుంటూరు జిల్లా తెదేపా కార్యాలయంపై దాడి కేసులో నందిగం సురేష్ పై కేసు. సురేష్ పెట్టుకున్న ముందస్తు బెయిల్ కొట్టివేసిన హైకోర్టు. దీంతో అజ్ఞాతంలోకి పారిపోయిన నందిగం సురేష్ హైదరాబాద్ నుంచి పారిపోయేందుకు సురేష్ ప్రయత్నం సమాచారం అందుకుని హైదరాబాద్ వెళ్లి అరెస్ట్ చేసిన పోలీస్ ప్రత్యేక బృందాలు సురేష్ను గుంటూరు జిల్లాకు తరలిస్తున్న పోలీసులు ముందుగా ఎస్పీ కార్యాలయానికి తీసుకెళ్లే అవకాశం, ఆ తర్వాత కోర్టులో ప్రవేశపెట్టనున్న పోలీసులు.
మేము చేసేది మేము ఎందుకు ఇక్కడ?
తమ్ముడు, ఏమైంది? ఏమొచ్చింది తొందర?
ఆ? మీకు మీకు ఇస్తారు కదా ఆఫరు.
నా
ఇప్పుడు మేము మమ్మల్ని లేకుండా చేసి వెళ్తారు.
మమ్మల్ని దెంగులు పెట్టడానికి.
మీకు మీకు ఇస్తారు కదా.